Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనుగోలు చేయాలని భావించే వారికి ఒక గుడ్ న్యూస్. దిగ్గజ కార్ల తయారీ కంపెనీల్లో ఒకటిగా ఉంటూ వస్తోన్న మారుతి సుజుకి ఇండియా కొత్త కారును మార్కెట్లో లాంచ్ చేసింది. మారుతి స్విఫ్ట్లో కొత్త అప్డేట్ వెర్షన్ తీసుకువచ్చింది. దీని ధర 6.49 లక్షలు. ఇది ex showroom rate. Top variant ధర 9.64 లక్షల వరకు ఉంటుంది. మీరు ఈ కారును సబ్స్క్రిప్షన్ మోడల్లో కొనుక్కోవచ్చు. అంటే నెలకు 17,436 నుంచి ప్రారంభమవుతోంది. ఈ కొత్త 2024 మారుతి స్విఫ్ట్ కారులో 1.2 litre 3 cylinder Z series petrol engine ఉంటుంది. దీని పవర్ 82 PS, torque 113 NM. ఈ car 5 speed MT, 5 speed AMT variant రూపంలో లభిస్తోంది. ఈ కొత్త కారు మైలేజ్ కూడా అదరహో అని అనిపించుకుంటోంది. కొత్త స్విఫ్ట్ లీటర్కు 24.8 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని కంపెనీ పేర్కొంటోంది. 5 స్పీడ్ ఎంటీ వెర్షన్కు ఇది వర్తిస్తోంది. ఇక 5 స్పీడ్ ఏఎంటీ వెర్షన్ అయితే లీటర్కు 25.75 కిలోమీటర్ల మైలేజ్నిస్తోందని పేర్కొంటోంది. కొత్త మారుతి సుజుకి స్విఫ్ట్ కారు 5 వేరియంట్ల రూపంలో లభిస్తోంది. LXI, VXI, VXIO, ZXI, ZXI plus అనేవి ఇవి. వేరియంట్ ఆధారంగా కారు ధర మారుతూ ఉంటుంది. కాగా మారుతి కంపెనీ ఏకంగా 3 మిలియన్ల స్విఫ్ట్ కార్లను విక్రయించింది. ఫస్ట్ జనరేషన్ కారు 2005లో మార్కెట్లోకి వచ్చింది. 2011లో రెండో జనరేషన్ కారు మార్కెట్లోకి వచ్చింది. ఇక మూడో జనరేషన్ కారు కంపెనీ 2018లో లాంచ్ చేసింది. ఇప్పుడు నాలుగో జనరేషన్ కారును లాంచ్ చేశారు. ఇందులో smart play pro plus 9 inches touch screen infotainment system, instrument cluster, 4.2 inches MID, automatic climate control, wireless charger, Arkamys sound system, Suzuki connect వంటి పలు రకాల ఫీచర్లు ఉన్నాయి. 6 air bags, 3 point seat belt, electronic stability control, ABS, EBD, hill hold assist వంటి ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయి. అలాగే కంపెనీ ఇందులో 40 కనెక్టెడ్ కార్ ఫీచర్లను అమర్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.